ఒరేయ్, మనం లారీలు బస్సులు ఫ్రీగా వేసినా రారు కదరా.
ట్రాక్టర్ల మీద వచ్చేశారు సార్.
మనం రోజుకు వెయ్యి ఇచ్చినా ఇంతమంది.
అవును, తేలేం సార్ మనం.
మనం మందు పోసినా,
అంతమంది రారు సార్.
బిర్యానీలు భోజనాలు పెట్టి అల్లుల్లా చూసుకున్నా కూడా
వాళ్లకు వాళ్ళే వచ్చి రోడ్డు మీద వంటలు చేసుకుంటున్నారు సార్.
వీళ్ళకేం పట్టిందిరా?
అప్పటికి అన్ని దారులు మూసేశాం సార్. సిటీ అవుట్స్కట్స్లోనూ ఆపేశాం సార్.
లాఠీ చార్జీ వాటర్ ఛార్జీ చేసినా
బెటాలియన్ బెటాలియన్లు దించినా వాళ్ళకు లెక్కలేదు సార్.
కేసులు పెట్టకపోయారా?
అరెస్టులేం కర్మ, అదృశ్యం కూడా చేస్తున్నాం సార్. వందల మందిని జైళ్ళల్లో తోసేస్తున్నాం సార్.
ఇజ్జత్ పోతుందిరా, ఎలాగైనా కంట్రోల్ చేయండి.
సార్, పవరు ఇంటర్నెట్ కట్ చేశాం సార్. వాటర్ అందకుండా చేశాం సార్. టెంటు టాయిలెట్లు లేకుండా కూడా చేశాం.
గుడ్.
కానీ వాళ్ళు సోలార్ కరెంటు తయారు చేసుకుంటున్నారు, బోర్లు తవ్వుకుంటున్నారు సార్.
ఎవరి సపోర్ట్ ఉందిరా వీళ్ళకి?
మనల్ని సపోర్ట్ చేయని జర్నలిస్టుల మీద రోజు కేసులు పెట్టి బొక్కలు వేస్తూనే ఉన్నాం సార్.
చంపి పారేయాలి కొడుకుల్ని.
ఆల్రెడీ నూట అరవై మంది దాకా ఫార్మర్స్ పోయారు సార్.
ఛీ, దేశం పరువు పోయింది.
అవును సార్, మన పరువు అదే దేశం పరువు పోయింది.
మన ఇంటలెక్చువల్స్ని, మేధావుల్ని, సినిమా ఆర్టిస్టుల్ని దించండి.
క్రికెటర్స్ను కూడా దించి స్టేట్మెంట్ ఇప్పించాం సార్.
దేశభక్తి లేని నా కొడుకులు.
అందుకే టెర్రరిస్టులను కూడా ట్రోల్ చేయిస్తున్నాం సార్.
ఖలిస్తాన్ ఉద్యమం అని, ఫార్మర్స్కు పాకిస్తాన్ మద్దతు ఉందని కూడా మీడియాతో మన IT వింగ్తో చెప్పించాల. చాలదు, ఇంకేదో చెయ్యాల.
చైనా హస్తం ఉందని చెప్తున్నాం సార్. అవసరమైతే తాలిబాన్ల హస్తం కూడా ఉందని.
ఆ రాముడే కాపాడాలి.
రామాలయానికి చందాలు దండిగా దేశమంతా వసూలు చేయిస్తున్నాం సార్.
బడ్జెట్ వచ్చినా కొద్దిగానైనా డైవర్ట్ కాలేదా?
లేదు సార్, మన రైళ్లు, ఓడలు, విమానాలు, బ్యాంకులు, ఎల్ఐసీలు, స్టీల్ ప్లాంట్లు ఏమీ అమ్మేసినా పట్టడం లేదు సార్.
దేశం అంటే లెక్కలేదయ్యా జనాలకి.
అవును సార్, అవును సార్. అసలు మద్దతు ధరలకు చట్టబద్ధ కల్పిస్తే.
ఓయమ్మో, మన కార్పొరేట్ మిత్రులు ఏమైపోతారు?